కీర్తనలు నూట ముప్పై మూడులో మూడు వచనాలు ఉన్నాయి. దీంట్లో సంఘాల్లో ఐక్యత లేకపోతే, సేవకుల మధ్యన ఐక్యత లేకపోతే, విశ్వాసుల మధ్యన ఐక్యత లేకపోతే దేవుని పనంతా ఆగిపోతుంది. సో ఈ విషయమై పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. అలా ఐక్యత ఉండాలంటే ఒక అభిషేకం ఉంటుందంట. ఆ అభిషేకం కోసం రెండో వచనంలో మాట్లాడుతున్నాడు. అది ఆ అభిషేకము తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి. అహరోను తల మీద పోయబడి కాదు అని రాయట్లేదు, తల మీద పోయబడి అది అహరోను గడ్డం మీదుగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. యేసుక్రీస్తు పరిమళ తైలము. ఇది ఎక్కడి నుంచి వస్తుందంట? తల మీద నుంచి ఈ గడ్డం మీదకి, గడ్డం మించి వస్త్రాల మించి అంగీల అంచు వరకు, అంటే పాదముల వరకు అని అర్థం. హల్లెలూయా. పాదముల వరకు దిగజారుతుంది, వస్తుందంట. వచ్చిన పరిమళ తైలము, యేసుక్రీస్తు సువాసన పరిమళ తైలము. ఆ పరిమళ తైలము అలా వస్తుంది అని చెప్తూ దాన్ని ఇంకో పోలికలో చెప్తున్నాడు. సియోను కొండల మీదకి దిగి వచ్చు హెర్మోను మంచు అంటే హెర్మోను పర్వతం ఉంది. ఆ పర్వతం మీద మూడు వందల అరవై ఐదు రోజులు మంచు కురుస్తూనే ఉంటుంది. ఆ ఆ హెర్మోను మంచు వలె నుండునంట ఇది దిగొస్తున్నది. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఐక్యత కొరకు మాట్లాడి మొదట వచనములో, రెండవ వచనములో ఒక తైలము పైనుంచి కింద వరకు పాదాల వరకు పోయబడుతుందని చెప్తున్నాడు. అదే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారి యొక్క శిరస్సుకి అది సాదృశ్యంగా ఉంది.
ఆయనలోంచి ఆయన శిరసై ఉన్నాడు, ఇది బాడీ అయి ఉంది, దీన్ని నింపుతున్నాడంట. ఇక్కడి నుంచి ఈ కన్నులు, చెవులు, గడ్డము నుంచి ఆ ప్రధాన యాజకుడు తల మీద నుంచి అహరోను తల, ప్రధాన యాజకుడు తల మించి ఎలా అయితే కారుతుందో, ప్రధాన యాజకుడైనటువంటి యేసు ప్రభు యొక్క తల మీద నుంచి ఆ హెర్మోను మంచులాగా ఉన్న అభిషేక తైలము, పరిమళ తైలము పాదాల వరకు అన్ని అవయవాలని నింపుకుంటా వెళ్తుందంట. అందుకనే యేసుక్రీస్తు కొత్త నిబంధనలో ఎఫెసీల్లో చెప్తాడు, కొలసీల్లో చెప్తాడు, సర్వ శరీరమును ఆయన నింపుతూ ఉన్న దేవుని శక్తి, మహిమ. హల్లెలూయా. ఇది చాలా బాగుంది. అంటే అవయవాల కొరకే చెప్పాడు. మొదట ఐక్యత అన్నాడు. అది ఆ ఐక్యత ఎలా వస్తుందని కొత్త నిబంధన చెప్తే ఆత్మ కలిగించు ఐక్యత అన్నాడు. అంటే రెండో వచనంలో తలమీంచి దిగి వస్తుంది ఆత్మ, ఆత్మ అభిషేకము, తైల అభిషేకము. అది దిగి వచ్చి ఒక్కడి మీద ఆగట్లేదు. అది ఆయన శిరస్సు అయి ఉంటే శిరస్సుకు మనం అందరము ఈ బాడీ అంత అవయవములైతే అవయవములన్నిటి మీదకి ఆ పరిమళ తైలం వస్తుందంట. అప్పుడు ఈ అవయవాలన్నీ కూడా ఆ ఐక్యపరుచు ఆత్మతో నింపబడి ఆ అభిషేకముతో పాటు కదలడం వల్ల ఆశీర్వాదమును, శాశ్వత జీవమును వచ్చుచున్నది అన్నాడు. హల్లెలూయా. దీన్ని కొత్త నిబంధనలో పోల్చి చూస్తే ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనంలో ఆయన శిరస్సు అయి ఉన్నాడు, తలై ఉన్నాడు, ఆయన నుండి సర్వ శరీరమును చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిణామం చొప్పున పనిచేయుచుండగా. అంటే ఎలాగా ఆయన శిరస్సు అయి ఉన్నాడంటే ప్రతి అవయవం ఆయనలో అమర్చబడి ఉన్నదంట. ప్రతి అవయవాన్ని ఒక అభిషేకాన్ని, ఒక కృపని, ఒక తలాంతుని ఇస్తున్నాడంట దేవుడు. అని ఇక్కడి నుంచి వస్తుంది. నువ్వు ఎంత తీసుకుంటే అంత నీలోకి వస్తుంది, నీ పరిణామం చెప్పి నీలోకి వస్తుంది. ఇవన్నిటిని నింపుతున్నవాడు మాత్రం శిరస్సు. హల్లెలూయా. తనలో ఉన్న ప్రతి అవయమును తన తన పరిణామము చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలిగినట్లు శరీరమునకు అనగా సంఘమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది. హల్లెలూయా.
నూట ముప్పై మూడో కీర్తనలో ఉన్న అభిషేకము పరిశుద్ధ ఆత్మ. నూట ముప్పై మూడులో ఉన్న కీర్తనలో ఉన్న మంచు పరిశుద్ధాత్మ. ఆ తలమించి అంగి అంచుల వరకు అంటే పాదముల వరకు అవయవాలన్నిటిని అది నింపుతూ క్షేమాభివృద్ధి కలగజేయాలి, ఐక్యత కలగజేయాలనుకుంటుందంట. హల్లెలూయా. అయితే సంఘాల్లో ఈ ఐక్యత ఉండదు, సేవకుల మధ్యన సహోదరుల మధ్యన ఈ ఐక్యత ఉండదు. ఒక ఆరు రోమీయులకు రాసిన పత్రిక ఆరు చూడండి, పంతొమ్మిదో వచనం. మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతను అక్రమమును మీ అవయవములను దాసులుగా అప్పగించితిరో. పాపాలు చేయడానికి, అపవిత్ర కార్యాలు చేయడానికి మీ యేసు ప్రభు నింపుతున్నాడు కదా ఆ అవయవాలకు శక్తిని. ఆ ఆ ఆ శక్తి ఆ అవయవాలన్నిటిని మీరు అపవిత్రానికి అపవిత్రతకు దాసులుగా ఎలాగో అప్పగించితురు అన్నాడు. ఎందుకు ఈ అవయవాల్లోంచి దేవుని శక్తి వెళ్ళట్లే, ఈ అవయవాల్లోంచి దేవుని యొక్క మహిమ వెళ్ళట్లే అంటే మనం పాపానికి దాసులమై ఉన్నాం కాబట్టి వెళ్ళట్లేదు. రెండోది ఐక్యత రావట్లేదు సేవ విషయంలో. హల్లెలూయా. అలాగే పరిశుద్ధత కలుగుటే మీ అవయవములు నీతికి దాసులుగా, అంటే యేసుకి అప్పచెప్పుకోండి అంటున్నాడు. నీతి అంటే యేసు ప్రభు. హల్లెలూయా. అప్పుడు సంఘము పరిశుద్ధతోటి క్షేమంతో వృద్ధి చెందుతూ ఉంటది. హల్లెలూయా. ఇప్పుడు ఆయన అవయవాలన్నిటికీ ఒక్కొక్క పని ఇచ్చాడన్నమాట. ఈ అవయవం ఒక పని చేయాలి, ఈ అవయవం ఒక పని చేయాలి, ఈ అవయవం ఒక పని చేయాలని. అందుకని తన శక్తిని తలమేంచి దింపుతున్నాడు కింద వరకును, దేనికి కొదువు చేయట్లే. హల్లెలూయా. ఒకవేళ దేనికైనా రక్త ప్రసరణ ఆగిపోయింది అనుకోండి, మామూలుగా జనరల్గా లోకరీతిగా సైన్స్ ప్రకారం అవయవం పనిచేయదు, లేదా అవయవం పని చేయదు. రక్త ప్రసరణ జరిగిందనుకోండి అన్నీ యాక్టివ్గా ఉంటాయి, అన్నీ పనిచేస్తాయి. అలాగే ఈ శక్తి కొన్ని సంఘాలకేమో వెళ్తుంది, కొన్ని సంఘాలకేమో ఆ శక్తి వెళ్ళట్లే. కొన్ని సంఘాలేమో ఆ శక్తితో నింపబడుతున్నారు, కొన్ని సంఘాలేమో ఆ శక్తితో నింపబడతలేదు. కొంతమంది సేవకులు ఆ శక్తితో నింపబడుతున్నారు, కొంతమంది సేవకులు ఆ శక్తితోటి నింపబడతలేదు. అందువలన సహోదరులకి ఐక్యపరుచు ఆత్మ అన్నాడు. ఆ ఆత్మ ఐక్యత ఇవ్వలేకపోతుంది. హల్లెలూయా. అపోస్తులకి ఎందుకు ఇచ్చిందంటే అలా అందరి మీదకి వచ్చిన ఆ తలమేంచి కారిన మంచు అనుకోండి, అభిషేకం అనుకోండి, పరిమళ తైలం తైలం అనుకోండి, ఏదైనా కూడా అపోస్తులు అందరూ కూడా ఐక్యతతో ఉన్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఏకాత్మ ఉంది వాళ్ళ దగ్గర, పరిశుద్ధాత్మ ఉంది. ఈ అభిషేకము అనగా ఈ పరిశుద్ధాత్మ అభిషేకము లేకపోవడం వల్ల ఒకడు ఒక విధంగా బోధిస్తున్నాడు, ఇంకొకడు ఇంకొక విధంగా బోధిస్తున్నాడు. ఒక సహోదరుడు ఇంకొక సహోదరుడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
కానీ శాశ్వత జీవము ఆశీర్వాదము కావాలంటే ఈ ఐక్య అనే ఆత్మ అభిషేకము మన దేహ దేహాలలో వసించాలి, నివసించాలి. అందుకు మన అవయవాలను నీతికి అనగా క్రీస్తుకి సాధనాలుగా మార్చమని పౌలు భక్తుడు ఆరు పంతొమ్మిదిలో చెప్తున్నాడు రోమి. అదే రోమీయులు పన్నెండో అధ్యాయము మూడో వచనం, తన్ను తాను ఎంచుకొనదా తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక. కొన్ని కొన్ని అవయవాలు ఏం చేస్తాయంటే నేను చాలా గొప్ప అని అనుకుంటా ఉంటాయి. కొన్ని కొన్ని సంఘాలు ఏమనుకుంటే నేను గొప్ప అనుకుంటా ఉంటాయి. కొంతమంది సేవకులు ఏమంటే నేను గొప్ప అనుకుంటాయి. కానీ అవయవం అనేటువంటి ఒక వ్యక్తి కొరకు రాస్తున్నాడు, తన్ను తాను ఎంచుకున్న దాని తగిన దానికంటే ఇంతే, నీ నీ నా కెపాసిటీ ఎంత అని నీకు తెలుసు, అంతకన్నా ఎక్కువ ఎంచుకుంటారు అంటాం. బిల్డప్లు బిల్డప్ కాదు, హల్లెలూయా. మనం బిల్డప్ చేస్తూ ఉంటాం, నాకు అన్నీ తెలుసు, నాకు తెలియదు ఏంటి, నీకు తెలీదు. తన్ను తాను ఎంచుకొన దాగిన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిణామ ప్రకారము ఒక్కొక్కడికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిణామం అన్నాడు. హల్లెలూయా. ఒక్కొక్కడికి పంచి ఇచ్చాడంట. తన స్వస్థ బుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తన్ను తాను ఎంచుకొనవాలి. అందుకని ఒకడికి ఆ అవయవానికి ఈ స్పెషల్ స్పెషల్ గిఫ్ట్ ఇస్తాడు, ఈ అవయవానికి ఇవ్వడు. ఇవ్వలేనోడు ఇవ్వనోడు మీద ఆడికంటే ఈడు గొప్పోడు అని ఎంచుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన చెప్తున్నాడు ఒక్కొక్కనికి ఒక్కొక్కనికి విభజించి ఇచ్చాడంట. విభజించింది ఆయనే, ఇచ్చింది ఆయనే, ఒక్కొక్కనికి ఇచ్చింది కూడా ఆయనే. కాబట్టి తాను అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ప్రతి వానితోనూ చెబుతున్నాను. ఒక్క శరీరము మనకు అనేకమైన అవయములండి అవయములు యుండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదు. బుద్ధివాక్యం ఒకటికి, జ్ఞానవాక్యం ఒకటికి, ప్రవచనం ఒకటికి, స్వస్థత ఒకటికి, పాటలు పాడే తలాంత ఒకటికి, సువార్త ప్రకటించే తలాంత ఒకటికి, వాయిద్యాలు వాయించే తలాంత ఒకటికి, పరిచర్య చేసే తలాంత ఒకటికి, లేకపోతే కనుక చారిటీ వర్క్ చేసే తల ఒకటి, హెచ్చరించే తలాంత ఒకటికి, ఎవడిది వాడికి ఇచ్చాడు. ఈ శరీరంలో అవయవాలు దేని పని అది ఎలా చేస్తున్నట్టు మీరు కూడా నా సంఘం అనే శరీరంలో అవయవములై ఉండి మీ పని మీరు చేసుకోండి, మీరు చెయ్యండి అంటున్నాడు. హల్లెలూయా.
అది నేనే పంచి ఇచ్చాను అంటున్నాడు. ఆయన పంచిచ్చిన దాన్ని నువ్వేమంటున్నావు అంటే ఇది తప్పు అంటున్నావు. హల్లెలూయా. దేవుడే పంచిచ్చాడు నీకు ఈ వాటాను. అసలు ఈ వాటాయే తప్పు అంటున్నావు, అసలు ఈ వరమే తప్పు అంటున్నావు, అసలు ఈ కాలింగే తప్పు అంటున్నావు, ఈ పిలుపే తప్పు అంటున్నావు. హల్లెలూయా. పంచిచ్చింది ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఒక్కొక్క శరీరంలో మనం అనేక అవయములు ఉండిన ఈ అవయములన్నీ ఒక్కటి ఒక్కటే పని ఎలాగూ ఉండదు. అలాగే అనేకులు మన అంత ప్రపంచంలో అనేక సంఘాలు, అనేక బోధలు, అనేక డినామినేషన్లు, అనేక మతాలు, కులాలు, జాతులుగా ఉన్న మనం అందరము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకని కొరకు ఒకని ఒకనికొకరము ప్రత్యేకముగా ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము, తలాంతులు కలిగి ఉన్నాము. హల్లెలూయా. మన కనుగ్రహింపబడిన కృప చొప్పున, నీకు ఏ విధంగా కృప ఇచ్చాడో నీ అవయవానికి అనుగ్రహించబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము ఉన్నాము గనుక. నీది వేరు, నాది వేరు, నాది వేరు, నీది వేరు, ఆడిది వేరు, ఇంకొకటి వేరు, ఇంకొకటి వేరు, వేర్వేరు కృపావరములు కలిగి ఉన్నాము గనుక ప్రవచనావరమైతే విశ్వాసము, నీకున్న విశ్వాస పరిణామం చెప్పిన ప్రవచించు. నీకు లేదా సువార్తే ప్రకటించు. ఆ రెండు లేవా పాటే పాడు. అవి కూడా లేవా వాయిద్యాలు వాయించు. అలే హల్లెలూయా. అది కూడా లేదా చక్కగా పరిచర్య చేయి. ఏది విభజించి ఇచ్చాడో అదే చెయ్యాలి. అది కూడా నీకు ఇవ్వబడిన విశ్వాస పరిణామం చెప్పున అంటున్నాడు. వేర్వేరుగా అవయవాలు అన్ని శరీరంలో తన తనలు పని చేసుకుంటూ ఏకంగా ఉన్నాయి శరీరం అంతా, మీరే ఇడిపోతున్నారు అన్నాడు. హల్లెలూయా. ఏకంగా ఉన్నాయి అవయవాలన్నీ, అవి ఆ పని చేస్తుంది. నువ్వు నడుస్తున్నావు, నువ్వు ఒక అవయవానివి. కన్ను చూస్తుంది, కన్ను దారి చెప్తుంది. కన్ను నేను అబ్బా ఆడు నడుస్తున్నాడు, నేను ఇప్పుడు కళ్ళు మూసుకుంటాను, ఆడు వెళ్ళి గోతిలో పడిపోవాలనుకుంటుందా కన్ను? ఇప్పుడు అదే పరిస్థితి. అమ్మో ఆడు తప్పు రాంగులో వెళ్తున్నాడు అని ఆడికి ఆడికి ఆల్రెడీ కన్ను చూపిస్తుంది, దేవుని కన్నే చూపిస్తుంది విభజించి. ఆడు కాలు నరికేస్తాను అంటుంది ఇంకొకటి వచ్చి ఇప్పుడు. ఎందుకంటే ఆడు వెళ్తున్న తోవే కరెక్ట్ కాదు, ఆడు బోధే కరెక్ట్ కాదు, వాడు కళ్ళు కరెక్ట్ కాదు అంటుంది. హల్లెలూయా. ఇంకో నోరు మాట్లాడుతుంది వచ్చి. కాబట్టి నీ పని నువ్వు. అందుకని పెద్దలు చెప్తారు, గాడిద పని గాడిద చేయాలి. ఇంకోటి చెప్పే సామెత, ఆయన సామెతలు చెప్పాలని చెప్పేవాడు నాకు. ఇప్పుడు సామెతలు చెప్తుంటే చెప్ప చెప్పట్లేదు, నవ్వుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రవచన వరం అయితే విశ్వాస పరిణామం చొప్పున ప్రవచించు, పరిచర్య అయితే పరిచర్యలో ఉండు, బోధించువాడు అయితే బోధించుటలోను, హెచ్చరించేవాడు అయితే హెచ్చరించుటలోను పని కలిగి యుందుము. ఈ పని పాట లేని వాళ్ళు అంతా ఆడది ఈడిది అని అంటారు. పని కలిగి యుందుము అన్నాడు. ఈ పని ఈడి పని ఈడు చేయడు, వీడికి ఈ అవయవాల్లో ఏ పని ఇచ్చాడో ఆ పని చేయడు, ఇంకో పని చేస్తానంటాడు. హల్లెలూయా. మా దగ్గర ఒక ఇంకొక మా చర్చిలో ఒక అవయవం ఉండేది. ఒరే నువ్వు ఇక్కడ కొంచెం ఆరాధన నడిపించంటే లేదు, ఆడే పాస్టర్ అయిపోవాలనుకుంటున్నాడు. ఆడి పని కాదు, ఆడి పని కాదు, ఆడే సంఘం పెట్టి అనుకున్నాడు. అలా తీసుకెళ్ళిపోయి సంఘం పెట్టాడు. ఈ చర్చిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడు. ఆడి పని అసలు సంఘ కాపరే కాదు. ఆ అవయవము పరిచర్య నిమిత్తము సువార్త నిమిత్తం ఏర్పడింది, సంఘ కాపరి నిమిత్తం ఆయన పిలవలా. కానీ ఈ చర్చిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేయడు, సంఘం పెట్టేశాడు. నీ పనిలో నువ్వు ఉంటే ఏ వేరే వాడి పనిలో ఏలేట్టవు. హల్లెలూయా. కాబట్టి ఎవడి పని ఆడు చెయ్యాలి, అప్పుడు జీతం వస్తుంది. పక్కోడి పని కూడా నేనే చేశాను అన్నావు అనుకో, నీకు ఇచ్చిన పని ఏదని అడుగుతాడు. అంటే నా పని చేయలేదండి, అన్ని పనులు ఆయన అనుకున్నాను అంటాడు. అన్నావు అనుకో, జీతం ఇస్తాడా? హల్లెలూయా. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని సహించుకొనుచు మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని ఒకడు అనురాగ గలవారై ఘనత విషయంలో ఒకను గొప్పగా ఎంచుకొనుడి. మొదటి కొరింథీలు మొదటి కొరింథీలు నేను ముగిస్తాను. పన్నెండో అధ్యాయం పదమూడో వచనం. ఏలగనగా యూదులమైనను గ్రీకు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మన అందరము ఒక్క శరీరములోనికి. చూడండి, ఒక్కటే శరీరం, దాన్ని తలకాయ నింపుతుంది. నింపుతున్న తలకాయకి లేదు నొప్పి, మనకుంది నొప్పి. వాడుకుంటుంది ఈ ఈ ఈ చేతిని వాడుకోవాలనుకుంటుంది గట్టిగా. ఎక్కువ ఎక్కువ వాడబడే చెయ్యి ఏంటి దీంట్లో? కుడి చెయ్యి. ఎడం చెయ్యి అంటదా, అప్పుడు నన్ను వాడుకోవటం లేదంటదా? దాని పనులు దానికి ఉన్నాయి. హల్లెలూయా. దీని పనులు దీ దీని పనులు దీనికి ఉన్నాయి, దీని పనులు దీనికి ఉన్నాయి, దీని పనులు దీనికి ఉన్నాయి. కాబట్టి ఏలయనగా యూదుడైనా గ్రీకు దేశ ఏ దేశస్తుడైనా ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా ఏ జాతి వాడైనా సరే దాసులమైనను స్వతంత్రులమైనను మనం అందరం ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ యందు, ఇది ఇక్కడ కన్క్లూజన్, ఒక్క ఆత్మ యందే బాప్తిస్మము పొందితిమి. ఇది పొందలేదు కాబట్టి ప్రాబ్లం వస్తుంది అంటాను.
ఈ ఒక్క ఆత్మలో బాప్తిజం పొందలేక నీటి బాప్తిజం పొందినవాడు ఆత్మ బాప్తిజం పొందినవాడిని, ఆ నీటి బాప్తిజం నేను పరిశుద్ధాత్మ బాప్తిజం పొందేశాను కాబట్టి అసలు నువ్వు చెప్తున్నదే అంటున్నాడు తప్పు అంటున్నాడు ఆత్మ బాప్తిజం వాడిని. ఆత్మ బాప్తిజం పొందినవాడేమో నీటి బాప్తిజం వాడు తప్పు అంటున్నాడు. హల్లెలూయా. ఒక్క ఆత్మయందే బాప్తిజము పొందితిమి, మనందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమై మైతిమి. శరీరం ఒక్కటి అవయవములుగా ఉండక అనేక, శరీరం ఒక్కటే అవయవముగా ఉండక, ఒక్క అవయవము కాదు శరీరం అంట, అనేకమైన అవయవములుగా ఈ శరీరం ఎలా ఉందో అనేక అవయవములుగా ఉన్నది. పదిహేను వచనం, నేను చెయ్యిని కాను గనుక శరీరంలో శరీరములోని నేను చెయ్యి నేను చెయ్యి కాను గనుక శరీరంలో దానిను కానని పాదము చెప్పినంత మాత్రాన శరీరంలోనిది కాకపోవునా? ఈ చెయ్యి అంటుందంట, పాదం చెప్తుందంట, నేను చెయ్యను కాదు కదా కాబట్టి ఈ శరీరంలో లేని నేను అంటుందంట. మరి శరీరంలో లేకపోతే ఈ తలకాయ ఎక్కడ ఉంటుంది? ఈ కాలు ఉంటే కదా ఈ తలకాయ నడిచేది, ఈ బాడీ అంతా నడవాలన్నా. అలాగా ప్రతి అవయవాలన్నీ కలిసి ఈ లోకంలో ఉన్న దురాత్మ చీకటి శక్తుల్ని పడగొడుతూ సర్వ శరీరం అంతా అనగా సర్వలోకమంతా సువార్త ప్రకటించి సర్వలోకమంతా పరిశుద్ధాత్మ అనుభవంలో, సర్వలోకమంతా కృపావాక్యములోనికి, సర్వలోకమంతా క్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూడవలసిన మనము సర్వలోకం కాదు, మనమే లోకంలో పడిపోయి సర్వలోకానికి వెళ్ళకపోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అవయవాలకు ఒక్కొక్క దానికి ఇచ్చిన పని చెప్పిన పని చేస్తే సర్వలోకమంతా క్రీస్తు యొక్క సొంతము సువార్త ద్వారా, రక్తము ద్వారా, ఆత్మ ద్వారా అవుతుంది. మరియు నేను కన్నును గాను గనుక శరీరంలోని దానిని కాదని చెప్పినంత మాత్రాన శరీరంలోని కాకపోవునా? నేను స్పెషల్ కన్నుని కాదంటే కనుక చెయ్యికి దెబ్బ తగిలింది, కాలుకి దెబ్బ తగిలింది, అమ్మా అని నోరు అరిసింది, బొట్ట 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 అని నీళ్ళు కారిచేదేమో కన్ను. హల్లెలూయా. కా కా తగిలింది దెబ్బ కనపడుతుంది కదా ఇక్కడ, అమ్మా నరిసింది నోరు, శరీరం అంతా మూలిగింది, కళ్ళేమో నీళ్ళు కాల్చింది. కాదంటే కుదరదా? అన్నీ నూట ముప్పై మూడో కీర్తనలో ఏకం ఎలా అవుతాయి అంటే ఆత్మ ద్వారా ఏకమవుతాయి, ఆయన రక్తం ద్వారా ఇవి ఏకమవుతాయి.
ఒక ఆత్మ ద్వారా పానము చేయబడిన వారైతే ఏకమవుతారు, లేకపోతే విభజన ఎప్పుడూ వస్తుంది. యేసు ప్రభు వచ్చే వరకు ఆత్మ లేని వాళ్ళకి ఆత్మ ఉన్న వాళ్ళకి విభజన నడుస్తూ ఉంటుంది. ఈ వార్ ఫైర్ ఎప్పుడు ఆగుతుంది అంటే ఏకాత్మ రావాలి. ఏకాత్మ రావాలంటే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అన్ని అవయవాల్లో వాటికి అప్పటికి అర్థమవుతుంది, ఓహో నా పని ఇది, నేను ఈ పని చేయాలి, కానీ ఈ పని కాకుండా ఆ పని కూడా సౌలులాగా. ఏం సౌలు పని ఏంటి? యుద్ధం చేయాలి. ఏం చేశాడు? సమూయేలులాగా బలిచ్చేస్తున్నాడు. ఎందుకు వచ్చిన పనులు అని. హల్లెలూయా. సమూయేలు చూడు అప్పటి వరకు దాక్కుని అప్పుడే వచ్చి అప్పుడు ఎవడరా బలిచ్చాడు అన్నాడు. హల్లెలూయా. సమూయేలు వస్త్రం పట్టుకుని చింపేసాడు ఇతను. ఇంకెక్కడ అభిషేకం, ఇంకెక్కడ మొత్తం ఆ వస్త్రం మించే కారాలు ఇతని మీదకి విజయం. అదే చింపేశాడు ఈయన, అతనికి విజయం లేదు, మరణం వచ్చేసింది. అలా మనము ఈ ఆత్మ ద్వారా నడిపించబడితే, నింపబడితేనే అన్ని అవయవాలు కలిసి పనిచేస్తే సంఘము నింపబడతాది. ఈ ఈ ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ సంఘానికి నడిపింపబడతారు. లోకమంతా ఆత్మ ద్వారా అగ్ని ద్వారా వెలిగించబడతారు. ఎవడికాడు యమునా తీరం మా ఆశ్రయపురాల్లో మా కొరకు మాట్లాడుకున్నాం. ఆడు ఒక రూటు, ఈడు నాది సపరేట్ అని ఇంకొక రూటు, ఆడు ఇంకొక రూటు. బాబు రండిరా అంటే మా రూటే వేరంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి గోదావరి సముద్రంకి వెళ్ళిపోతారు, జాగ్రత్త. హల్లెలూయా. కాబట్టి అందరూ రూట్ ఒకటే, తల ఏం చెప్తుందో అది చెయ్యాలి. తల చెప్తుంది బుర్ర, కన్నుని చూడమంటా చూడాలి. ఏ అలసిపోయావు పడుకో అంటది కన్నుని, సరే బాబు నేను పడుకుంటానన్న అనాలి కన్ను. లేకపోతే దీనికి ఈ బాడీ పనిచేయదు, అన్నిటికీ దెబ్బే. తల చెప్తుంది, ఏ తల అంటే యేసు ప్రభు నువ్వు మాట్లాడు ఇప్పుడు అనాలి, మాట్లాడాలి. ఇప్పుడు మాట్లాడక మౌనంగా ఉండమంటది, మౌనంగా ఉండాలి. లేదా మూతిపళ్ళు రాలగొట్టేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. తల చెప్తుంది ఇప్పుడు పరిగెట్టాలి నువ్వు పలానా ప్లేస్కి అంటది, పరిగెట్టాలి. ఇప్పుడు నువ్వు చక్కగా సేద తీరి పడుకో, ఓ దగ్గర కూర్చో అంటది, కూర్చోవాలి. తల ఏం చెప్తే ఈ అవయవాలన్నీ చేయాలి. అప్పుడు పైనుంచి ఫ్లో అవుతూనే ఉంటుంది పరిమళ తైలం, ఫ్లో అవుతూనే ఉంటుంది అభిషేకం, ఫ్లో అవుతూనే ఉంటుంది ఆ హెర్మోను యొక్క మంచి అనే పరిశుద్ధాత్మ సన్నిధి. అప్పుడు ఈ పాదాలు పరిగెడుతూనే ఉంటాయి, ఈ చేతులు పరిగెడుతూనే ఉంటాయి, ఈ నోరు సువార్త ప్రకటిస్తూనే ఉంటుంది, ఈ కన్నులు కంటికి కనబడింది, చెవికి వినబడింది, హృదయమునకు గోచరమైంది చూసి పలుకుతూనే ఉంటుంది. అప్పుడు ఆత్మరాజ్యము ఈ లోకమంతా ఆక్యుపై చేసి ఈ లోకంలో ఉన్నదంతటిని నశింపజేసి దేవుని రాజ్యముగా మార్చివేస్తుంది.
అప్పుడు ఈ దేహమంతా శరీర క్రియలు చచ్చిపోని కాబట్టి ఈ దేహంలో పౌలు చెప్తున్నాడు, బ్రతుకుతున్నది ఇక నేను కాదు, నాయందు క్రీస్తని ఆయన అన్ని అవయవాలు అంతే. ఆయన చెప్తున్నాడు, గ్రీకు దేశస్థుడని హెబ్రీయుడని భేదం లేదు, అందరి కొరకు నేను అందరి వాడినై అన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంట, ఇతను కూడా అందరికీ ప్రభు అంట. అందరి వాడిని అంటే అందరికీ నేను కూడా ప్రభువునే అని అర్థం. యేసుక్రీస్తు అందరికీ దేవుడు అంట. నన్ను పోలి మీరు నడుచుకుంటే యేసుక్రీస్తులాగా చేరుకున్నట్టే అంటున్నాడు పౌలు. అంటే అందరినీ ఈ అవయవాల్లో అమర్చుకుని చేర్చుకుని పని చేసుకుంటా పోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఉన్నారులే చేయననే వాళ్ళు, అది వేరే విషయం, వాళ్ళ కోసం కూడా రాసాడు అనుకో, అది ఇప్పుడు నేను చెప్పట్లే. కానీ ఈ ఆత్మతో ఎంత నింపబడతావో అప్పుడు నీకు తేటగా నీ పని ఏంటో తెలుస్తుంది, నీకు తేటగా నీవు చేయవలసింది ఏంటో తెలుస్తుంది. ఎక్కువ ఊహించుకో. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు అయింది, నా చిన్నప్పుడు ఐదు సంవత్సరాల నుంచి చీపురు పట్టుకున్నాను, ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు ఇంకా నేను చీపురు ఈరోజు చీపురు పెట్టి తుడుస్తాను. ధన్యుణ్ణి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో తుడిచే అవకాశం ఇచ్చాడు. పాపాలు కూడా తొట్ట తొడవగలుగుతాను, లోకంలో ఉన్న చెడును కూడా తొడవగలుగుతాను. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఏ పని ఇస్తే అది మొదలు పెడితే అది తెలుసుకుని ఆ అవయవాలకి ఆయన కావలసిన శక్తిని, బలమును, అధికారమును, జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అప్పుడు అక్కడ దేవుని రాజ్యము ఏర్పాటు. ఒక అవయవానికి చెప్పాను, పలానా చోటకి వెళ్ళు, అక్కడ రమ్మన్నారు కదా అని. వెళ్ళిపోయాడు పాపం. ఈరోజు చర్చి, నేను చర్చి సేవకుడిని, నన్ను వెళ్ళమంటావా అని అనలా, వెళ్ళిపోయాడు. ఆ చర్చి వేరో మన అసిస్టెంట్ పాస్టర్లకు అప్పచెప్పి వెళ్ళిపోమన్నాను. అక్కడ ఇంకో చర్చి ఇప్పుడు క్లీన్ అవుతుంది, అది తుడుస్తున్నాడు, అది స్టార్ట్ చేస్తాం. అది వెళ్ళకపోతే అది అలాగే క్లోజ్ అయిపోతుంది. అందుకనే ఆడికి విశ్వాస పరిణామం పెరిగింది కాబట్టి చెప్పగలిగాం, వాడు విన్నాడు కాబట్టి అది పట్టుకోగలిగాడు. హల్లెలూయా. కాబట్టి నీ పని నువ్వు చేస్తున్నప్పుడు నీ విశ్వాస పరిణామాన్ని పెంచుకుంటూ ఆ స్థాయి నుంచి ఇంకొక స్థాయికి తీసుకెళ్ళిపోతాడు. అదే తలాంతుల్ని ఐదున్నవాడికి ఇంకొక ఐదు, మూడున్నవాడికి ఇంకొక ఐదు, ఒకటిన్నవాడేమో అలా మన అవయవాల్ని ఆయన ఇచ్చిన విశ్వాసము ద్వారా, అభిషేకం ద్వారా వృద్ధి చేయగలిగితే నీకు ఊర్లు, దేశాలు, ప్రపంచాన్ని నీ సొంతం చేసేస్తాడు. ఆ మంచుగా నిన్నే మార్చేస్తాడు, ఆ అభిషేక తైలముగా మార్చేస్తాడు. యేసుక్రీస్తు సువాసన పరిమళ తైలముగా మన మీద నిత్యము ప్రోక్షించబడుతుంది మన పరిస్థితులన్నిటిలోనూ. అట్టి కృప ఒక్క ఆత్మ ద్వారా ఐక్యత, ఐక్యపరచు ఆత్మ అభిషేకం వస్తుంది. ఆ పరిశుద్ధాత్మతో నింపబండి.
సంఘాన్ని క్షేమాభివృద్ధితో, అవయవములన్నింటినీ క్షేమాభివృద్ధితో నింపండి. అట్టి కృప సార్వత్రిక సంఘానికి, మాకు, మా సంఘాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్.